రాయదుర్గం మండలంలోని మల్లాపురం పరిధిలో వెలిసిన శ్రీ విప్రమలై లక్ష్మీ నవనారసింహస్వామి ఆలయ ప్రాంగణంలో విశ్వశాంతికై శుక్రవారం నుండి అరవై నాలుగు రోజుల పాటు చతుష్షష్ఠి దినే శ్రీ లక్ష్మీనారాయణ దీక్ష మహాయజ్ఞం చేపడుతున్నట్లు ఆలయ గౌరవాధ్యక్షులు ఆడియన్ రామ్మూర్తి స్వామీజీ తెలియజేశారు గురువారం సాయంత్రం యజ్ఞ ప్రాంగణంలో విలేకరులతో ఆయన మాట్లాడారు యజ్ఞ విశేషాలు ప్రత్యేకతలు వివరించారు శుక్రవారం మధ్యాహ్నం అభిజిన్ ముహూర్తం నందు కృతకమైనటువంటి అగ్నిని వెలిగించకుండా సూర్య భగవానుడి నుండి ప్రత్యక్షమైన అగ్నిని సేకరించి హోమము ప్రారంభించబడుతుందని వెల్లడించారు ఈ మహాయజ్ఞంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ కార్యవర్గ సభ్యులు పలువురు పాల్గొన్నారు జై శ్రీమన్నారాయణ శ్రీమతి లక్ష్మీనాథ సమారంభాం నాథయా ముని మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరా భగవద్భాంధవులకు అఖిల భారతదేశమునందున్నటువంటి ధర్మ సంస్థాపనమైనటువంటి భారతదేశ యావత్ ప్రజానీకానికి ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా రాయదుర్గం తాలూకా సమీపాన ఉన్నటువంటి శ్రీ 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 విప్రమలై లక్ష్మీ నవనారసింహస్వామి క్షేత్రము అందున మన శ్రీ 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 విప్రమలై విశిష్టాద్వైత విశ్వమాత ఆశ్రమమునందు మన దేశము ఈనాడు విశేషమైనటువంటి ప్రపంచంలో మహోన్నతమైనటువంటి కీర్తిని గడించేదానికి మనము యావత్ భారతదేశమునందు ఉన్నటువంటి ప్రతి వ్యక్తిను ఎంతో దోహదంగా ధర్మంగా సహకారంగా ఉన్నందువలన ప్రపంచ ప్రఖ్యాతిని ఈరోజు పొందుతున్నాం అలాంటి ప్రపంచ ప్రఖ్యాతి ఇంకా శతాభివృద్ధిని పొందేటువంటి మహత్తరమైనటువంటి భావితరాలకు ధర్మ మార్గంగా నిలుస్తూ ఆ ధర్మ రక్షణ సమార్ సంరక్షణార్థమై ఈ క్షేత్రమునందు శ్రీ లక్ష్మీ నారాయణ స్వామి యొక్క చాతుషష్ఠి దినములు అనగా అరవై నాలుగు రోజులు ప్రారంభము ఇరవై ఒకటి నవంబరు రెండు వేల ఇరవై ఐదు మార్గశిర శుద్ధ ఏకాదశి అంటే పాఢ్యమి రోజున ప్రారంభమైనటువంటి అఖండ జ్యోతి నుండి మొదలుకొని ఈ కైంకర్యము ప్రారంభము అనేకమైనటువంటి వేద క్రతువుల ఆధారముతోన యాగశాల విశేషమైనటువంటి సాంప్రదాయబద్ధంగా పూర్వానికి ఋగ్వేదము ఋగ్వేదానికి సంబంధించినటువంటి యొక్క రంగు అనగా కలరు అలాగే సామవేదము దక్షిణానికి పసుపు వర్ణము పశ్చిమానికి యజుర్వేదము నీలివర్ణము ఉత్తరానికి వేదము ఆ వేదానికి తెలుపు ఇలాంటి ధ్వజములు మహద్వారములు నాలుగు ద్వారములు షోడశ కంభములతోన స్తంభములతోన యాగశాల విశేషముగా యాజ్ఞికమైనటువంటి వేద నిర్ణయము చేత ఏర్పాటై వేద సంబంధమైనటువంటి ద్వార తోరణాలను ధ్వజ కుంభాలను విశేషమైనటువంటి ద్వార దిక్పాలకుల యొక్క సంరక్షణార్థంగా రేపు ప్రారంభమయ్యేటువంటి మార్గశిర శుద్ధ నాడు అంకురార్పణ పుణ్యాహపూర్వకంగా విశ్వసేనారాధన అంకురార్పణ కలశారాధన విశేషమైనటువంటి కార్యక్రమాలు రక్షాబంధన ఇలా ప్రారంభమై యావత్ ప్రపంచానికి ప్రపంచమే విశ్వమే విశ్వశాంతికై సమస్త జీవ సంతృప్తికై సమస్త జీవులను సంరక్షించువాడు శ్రీహరి ఆయన మనందరినీ ఎలాగా ఒకరు అడిగినా అడగకపోయినా గాలి వెలుతురు నీరు ఇవ్వగలిగిన మహానుభావుని యొక్క కృప ఎప్పుడు నుంచో ఆయన సృష్టించినప్పటి నుంచునూ ఉన్నది రాబోయే తరాలకునూ ఉన్నది కానీ మనము ఈరోజు ఈ భారతదేశాన్ని ఎంతో ఉన్నతంగా గడిచేటువంటిది దినములను శుభదినములను రాగలిగినటువంటి మహత్తర ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుకు అంత గొప్ప ఖ్యాతిని పొందినటువంటిది ఇంకా శతరెట్లు పెరగాలనేటువంటి యొక్క అభివృద్ధితోనూ ధర్మ కార్యార్థాలలోనూ ఈ క్షేత్రము నుండి రాబోయేటువంటి యొక్క జనవాహిని మహారాష్ట్ర ఒరిస్సా తెలంగాణ ఆంధ్ర కర్ణాటక తమిళనాడు ఈ రాష్ట్రాల నుండి రాబోయేటువంటి యొక్క యావత్ ప్రజానీకానికి ఆ దేవదేవుడైనటువంటి లక్ష్మీ నవనారసింహస్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణములకై మహత్తరమైనటువంటి ఒక ఉత్సవమూర్తి చరబింబము ఏర్పాటైనటువంటి యొక్క ప్రయుక్తంగా ఆ చరబింబానికి విశేషమైనటువంటి శత కుంభములతోనూ శత కుంభ కలశారాధనలతోనూ ఏర్పాటైనటువంటి వస్తు సామాగ్రితోనూ సంప్రోక్షణ జరిగి ఆ యొక్క విగ్రహమూర్తిని అరవై నాలుగు రోజులను ఈ యాగమునందు అశేషమైనటువంటి యాగ ఫలముతోనూ రాబోయేటువంటి మాఘ శుద్ధ పౌర్ణిమకు ఈ యాగమూర్తి అయినటువంటి యొక్క ఆ లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఉత్సవమూర్తి ఆ బ్రహ్మరథము నందు ఊరేగించి యావత్ ప్రజానీకాన్ని ఎలాగా సంరక్షిస్తారో అలాగే మన దేశము మన ప్రజలు మన సంస్కృతి అంత మహోన్నతంగా దీదీప్యమానంగా వెలగాలని భావించి ఆ దేవదేవుని యొక్క సంకల్పము ఈ మనస్సునందు ఉద్భవించినందువలన ఈ కార్యక్రమము అగ్ని కార్యం మొదటి రోజు నుండి మహాపూర్ణావతి చాతుషష్ఠి అరవై నాలుగు దినములను జరుగును ఆ యొక్క దేవదేవుని సంకల్పము ఇంకనూ ఇక్కడ క్షేత్రమునందు విశేషమైనటువంటి లోక కళ్యాణమైనటువంటి సామూహికమైనటువంటి కార్యక్రమాలకు ఆ దేవుని కృపయందు అశేషమైనటువంటి భక్త యొక్క సహకారములతోనూ ఈ ఆగ్నికం అలాగే జరిగేటువంటి భాగ్యాన్ని కూడా ఆ దేవుడు మనందరికీ ప్రసాదించాలని ప్రార్థిస్తూ దేవదేవుణ్ణి మరి ఆ దర్శనార్థం వచ్చినటువంటి వాళ్ళు విన్నటువంటి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని విశేషంగా ఎక్కడో మాలమూల్లో ఉన్నటువంటి యొక్క ప్రతి వ్యక్తికి అందజేస్తున్నటువంటి మన యొక్క మీడియా మరియు అలాగే పత్రికా విలేకరులను రక్షణ శాఖవారును ఈ యొక్క ఆలయ కమిటీ గౌరవాధ్యక్షులుగా ఈ సంస్థానమైనటువంటి విశిష్టాద్వైత విశ్వమాత విశ్వమాత ఆశ్రమము యొక్క స్థాపనగా ఉన్నటువంటి మీ ముంద ఏర్పాటుగా మాట్లాడుతున్నటువంటి ఆ భాగ్యాన్ని దేవదేవుడు ప్రసాదించినందువలన మరెంతో ఇలాంటి కార్యక్రమాలు ఈ కమిటీ కార్యవర్గ సమితి పేరు పేరున ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క సహకారములను భక్తజనము యొక్క సహకారముతోను లోక కళ్యాణములో అశేషమైనటువంటి మన యొక్క యావత్ ప్రజానీకానికి సామాన్యునికి కూడా కులమత భేదాలు లేకుండా అన్ని విధములైనటువంటి ఉచిత వివాహములను దర్శనములను కార్యార్థములను అన్నదానమును మరైన తర్వాత ఈ వేదశాలల్లో అంటే కులానికి ఒక దేవాలయం ఉంది హరిజనుల నుండి మొదలుకొని దళితుల వాళ్ళ నుండి మొదలుకొని ప్రతి కులానికి ఒక దేవాలయం వాళ్ళ ఇంటి దేవునిగా కులదేవునిగా అలాంటి చోట వాళ్ళు వాళ్ళ యొక్క విగ్రహారాధన ఆ నామముతోనే చేస్తున్నారు అలాంటి వాళ్ళకి కొంత ఒక పన్నెండో పదహారో సంకల్పన నుండి మొదలుకొని తీర్థప్రసాద వినియోగము దాకా ఆశీర్వాద మంత్రము దాకా కొంతవరకు లఘు అర్చనా శిబిరాన్ని కూడా చేస్తూ లోక కళ్యాణార్థమై ధర్మ సంరక్షణార్థమైనటువంటి ఆ లక్ష్మీనారాయణ యొక్క మహత్తరమైనటువంటి ఈ కార్యక్రమ హోమాలను జరిపేటువంటి భాగ్యాన్ని ఈ కారానికి ఆ దేవదేవుడు మాకు అందించినందువలన ఈ కార్యక్రమంలో మీరందులును విన్నటువంటి వాళ్ళు చూసినటువంటి వాళ్ళు కూడా పునీతులై పరమాత్మని కృపాకటాక్షములు మీ అందు సదా ఉండాలని ప్రార్థిస్తూ దేవదేవుణ్ణి జై శ్రీమన్నారాయణ ఈ మహత్తరమైనటువంటి చాతుషష్ఠి లక్ష్మీనారాయణ స్వామి యొక్క హోమ కార్యక్రమములో విశేషమైనటువంటి యొక్క కృతకమైనటువంటి అగ్నిని ప్రయోగించుకోకుండా వాడుకోకుండా వినియోగించుకోకుండా ఈ పవిత్ర కార్యక్రమానికి ఇరవై ఒకటి నవంబరు ఇరవై ఇరవై ఐదు శుక్రవారము విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హిమవంత ఋతువు మార్గశిరమాసం శుక్లపక్ష పాఢ్యమీతిథి ప్రయుక్తంగా ఆ అనురాధ జ్యేష్ట నక్షత్ర సంధిలో శుక్రవారం మధ్యాహ్నం అభిజిన్ముహూర్తమునందు ప్రత్యక్షంగా ఆ యొక్క దీదీప్యమానమైనటువంటి ద్వాదశాగ్నిస్వరూపుడైనటువంటి యొక్క భానుని చేత ఆ సూర్యుని వలన ప్రత్యక్ష ప్రసారమయ్యేటువంటి యొక్క అగ్నిని సేకరించి హోమము ప్రారంభమగును ఈ అగ్ని ఆఖరి పూర్ణావతి రోజులు చాతుషష్ఠి దినముల వరకును ఈ అగ్ని ప్రతినిత్యమును ఏ అగ్నిదేవతను యొక్క షోడశ కర్మలు చవలన కార్యక్రమానికి కూడా విశేషమైనటువంటి మనం ఎలాగైతే సువర్ణమైనటువంటి చవలనకు కార్యక్రమంగా మనం తొడుగుతామో అలాగే షోడశ కర్మలు అగ్నికి ప్రతిదినం వస్తురూపంగా ఆయనకి సమర్పిస్తూ ఆయన్ను ప్రార్థిస్తూ అరవై నాలుగు రోజులు యజ్ఞాన్ని సంరక్షిస్తూ సమస్త దేవతలకు అధిదేవతలకు ప్రత్యాది దేవతలకు కూడా అవిర్ హవిస్సును అందజేసినప్పుడు ఇక్కడ ఆ దేవతల యొక్క మూలమంత్రముతో మనం ఏదైతే ఏ స్వహాకార ఆజ్యాన్ని వాళ్ళకు ప్రసాదంగా ఇస్తామో వాటిని ఆయన అందజేయడానికి ఆ అగ్నిదేవుణ్ణి ప్రత్యేక పూజలతో షోడశ కర్మలతో ప్రవేశింపజేస్తాం సూర్యాగ్ని నుండినే ప్రవేశింప అవుతుంది అగ్నిపుల నుండి కానీ దీపము నుండి కానీ లేదు పొయ్యిలో ఉన్నటువంటి అగ్ని నుండి కానీ అగ్ని సేకరించబడదు జై శ్రీమన్నారాయణ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి